Welcome to Waves Media. Fee reimbursement చెల్లించకుండా కూటమి ప్రభుత్వం విద్యార్థులపై కక్షపూరితంగా వ్యవహరిస్తోందని YSR స్టూడెంట్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు పానుగంటి చైతన్య ధ్వజమెత్తారు. ఫలితంగా దేశంలోనే చదువులకు నిలయమైన ఏపీలో విద్యార్థుల భవిష్యత్తు అగమ్య గోచరంగా మారిందని ఆందోళన వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు మాటలు కోటలు దాటుతున్నాయి కానీ కాళ్ళు మాత్రం కడప కూడా దాటడం లేదని ఆయన మండిపడ్డారు. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ YSR స్టూడెంట్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు పానుగంటి చైతన్య ఆధ్వర్యంలో సోమవారం తాడేపల్లిలోని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ additional director GV Raghuram, joint director Madhusudan రావుకు విద్యార్థి నేతలు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా పానుగంటి చైతన్య మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించకపోవడం వలన విద్యార్థులు చదువుకు దూరమవుతున్న దుస్థితి రాష్ట్రంలో నెలకొని ఉందని నిందించారు. దీని పర్యవసానం సామాన్య మధ్యతరగతి కుటుంబాలపై తీవ్రమైన ప్రభావం చూపుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఓవైపు ఫీజులు కట్టకపోతే కాలేజీలకు రానివ్వమంటూ ఆయా విద్యా సంస్థల యాజమాన్యులు విద్యార్థుల మొహం మీద తలుపులేస్తున్నారని, మరోవైపు చదువులు పూర్తి చేసిన వారికి బకాయిలు కడితే కానీ సర్టిఫికెట్లు ఇవ్వమంటూ కరాఖండిగా చెబుతున్నారని ఆయన ఆరోపించారు.
మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. మీడియా మిత్రులందరికీ నమస్కారం. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చాక కూటమి పాలనలో విద్యార్థుల పరిస్థితి, భవిష్యత్తు అయోమయంగా మారింది. ప్రభుత్వ తీరు చూస్తుంటే మాటలేమో కోటలు దాటుతూ ఉండే, కాలేమో గడప కూడా దాటటం లేదు. కూటమి పార్టీల కళ్ళబుర్లు కబుర్లు, చంద్రబాబు నాయుడు గారి మాయ మాటలు నమ్మి ఓట్లేసిన పాపానికి ఈరోజు యావత్తు విద్యార్థులు ఒక రోడ్ల మీద వచ్చే పరిస్థితి అయిపోతుంది. అధికారం వచ్చేంత వరకు ఏటి మల్లన్న మనం మర్యాదగా పిలిచిన బాబు గారు ఈరోజు గెలిచిన తర్వాత బోడి మల్లన్న అంటున్నాడు. చంద్రబాబు గారి మాటలు వింటుంటే నీటి మీద మూటలాగా మారుతూ ఉంటాయి. మనకు వాస్తవంగా కనిపిస్తుంది ఆయన మాటలు ఎంతవరకు నిజమా అనేది. ఆయన మాటలు వింటుంటే నాకు ఒక చిన్న పిట్టకథ గుర్తొస్తుంది. అనగనగా ఒక ఊర్లో చంద్రన్న అనేవాడే సోమరిపోతూ ఉండేవాడంట. ఊర్లో ప్రజలందరి దగ్గరికి వెళ్ళి నేను కొండను మోస్తానని చెప్పేసి ప్రజలందరినీ నమ్మబలికిస్తాడంట. ప్రజలందరూ కూడా చంద్రన్న మాటలు విని కొండ దగ్గరికి వచ్చి కొండ చుట్టూరు ప్రజలు వచ్చేస్తారంట. ప్రజలు రాగానే ప్రజలందరినీ ఏమంటాడంటే, నా భుజాన కొండ ఎత్తండి, నేను కొండను మోస్తానని చెప్పి నమ్మించి మోసం చేస్తాడంట. ఆ ఊర్లో ప్రజలు ఆగ్రహం తట్టుకోలేక చంద్రబాబుని తరిమి తరిమి కొడతారంట. ఆ రోజున్న చంద్రన్న సోమరిపోతు. అదేవిధంగా ఈరోజు చంద్రబాబు యొక్క హామీలు, ఆయన వ్యవహార శైలి చూస్తుంటే యాజ్గా అలానే ఉంది. ఈరోజు మరీ ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే విద్యార్థులపై కక్ష కట్టిన చంద్రబాబు ఫీజు రింబర్స్మెంట్ చెల్లించక ఈరోజు విద్యార్థులు యావత్తు విద్యార్థులు విద్యకు దూరమయ్యే పరిస్థితి కనపడతా ఉంది. కాలేజీకి వెళ్ళాలంటే ఫీజులు కట్టట్లేదు. చదువు పూర్తి చేసిన వాళ్ళకి ఉద్యోగాలకు వెళ్ళాలంటే బకాయిలు కడితే కానీ సర్టిఫికేట్లు ఇవ్వట్లేదు. తల్లిదండ్రులు ఈరోజు మనం చూసుకునే రాష్ట్రంలో కన్న పాపానికి పాపం అప్పులు చేసి ఈరోజు తల్లిదండ్రులు డబ్బులు కట్టి ఫీజులు కడతా ఉన్నారు. ఆ అప్పులు కట్టిన ఈ తీర్చలేక తల తాకట్టు పెట్టే పరిస్థితి కనపడతా ఉంది. ఏ దారి లేని వాళ్ళు తల్లిదండ్రులతో పాటు పిల్లలు కూడా స్కూల్కి పనికి తీసుకుని వెళ్తా ఉన్నారు. గతంలో మనందరూ చూసాం, 2 నెలల క్రితం ప్రకాశం జిల్లాలో ఉంగుటూరులో ఒక విద్యార్థి, అయ్యా నేను ఫీజు కట్టలేకపోతున్నాను అందుకని సున్నం పనికి వెళ్తున్న విషయం మనం అందరం కూడా కథనాల్లో చూసాం. అంతేకాకుండా 2 రోజుల క్రితం కర్నూలులో ఒక బీటెక్ విద్యార్థి కూడా ఫీజు కట్టలేక ఒక చిన్న పనికి వెళ్తున్న విషయం మనం చూసాం. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విద్య అనేది పూర్తిగా నిర్వీర్యమైపోయింది, పూర్తిగా నాశనం అయిపోయింది, బస్టు కొట్టుకుపోయింది విద్యా వ్యవస్థ అనే విషయం కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. అంతేకాదు మనం చూసుకున్నట్లయితే 2019 2024లో విద్యా వ్యవస్థలో విప్లవాత్మక మార్పులు శ్రీకారం చుట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఐక్యరాజ్య సమితి వరకు మన విద్యార్థులు తీసుకునే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. చరిత్రలో ఎన్నో మార్పులు తీసుకుని వచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అయితే ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక పూర్తిగా విద్యా వ్యవస్థ అనేది నిర్వీర్యమైపోయింది. భారతరత్న ప్రపంచ మేధావి మన అంబేద్కర్ గారు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రచిస్తే స్వయంగా తన సొంత తెలివితేటలతో రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అపర మేధావినటువంటి నారా లోకేష్ గారు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని రాసి ఈరోజు రావద్దు. ఆయన మా దరిద్రం ఏంటంటే మా పాపమేందో, మా శాపమేందో, మా పాపమేందో తెలియదు కానీ ఈ ఆంధ్ర రాష్ట్రానికి విద్యాశాఖగా ఉండటమే మేము చేసుకున్న దరిద్రం అనుకుంటాం మేము. ఈరోజు ఇప్పటికైనా నారా లోకేష్ గారు ఇప్పటికైనా నిద్రలేసి ఏ అయితే బాకీలు ఉన్నాయో, ఫీజు రిమెంబర్స్ బాకీలు ఏ